శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను తెలుసుకుందాము. మేషరాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడేటటువంటి సూచన కనిపిస్తోంది. మీకు అనుకోని విధంగా ధనం వచ్చి పడుతుంది. మీకు ఉండే రుణ సంబంధితమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి మీరైతే పొందుతారు. ఆదాయపరమైనటువంటి పనులు రేపటి రోజున వేగవంతమవుతాయి. ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. ఈ రాశి వాళ్లకు వారసత్వపు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీ తండ్రి తరపు నుండి కానీ తల్లి తరపు నుండి కానీ మీకు ఆస్తులు కలిసి వచ్చే సూచన ఉంటుంది. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ రాశి వాళ్ళు విద్యార్థులు విద్యా నష్టం కలిగే సూచన ఉండబోతోంది. మీ ప్రయత్నాలు విఫలమవుతాయి. కాబట్టి ఏమైనా పనులు ఉంటే గనుక వాటిని వాయిదా వేసుకోవటమే మంచిది. ఉద్యోగులకు మీరు ఉద్యోగ సంస్థలలో కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉండబోతోంది. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ మితంగా మాట్లాడాలి. అపరిచితుల వ్యక్తులతో అస్సలు మాట్లాడకూడదు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవ్వడం వలన పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. అది చూసినా మీరంటే నచ్చని వాళ్ళు మీ చుట్టూనే ఉంటారు. కాబట్టి మీకు ఇబ్బందులు కలిగేలా చేయబోతున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి స్వల్ప అనారోగ్య సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆహార పానీయాల విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈరోజు మీరు ఆలయానికి వెళ్ళడం ద్వారా శుభాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉండే చిక్కులు తొలగిపోతాయి. ఆటంకాలు వచ్చినా కానీ వాటి నుండి మంచి ఫలితాలనే పొందుతారు. వ్యాపారులకు మీ వ్యాపారంలో ఉండేటటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవడం ద్వారా మీకు కొంత ఊరట అనేది కలుగుతుంది. మంచి ఆలోచన విధానంతో మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. కొత్తగా పెట్టుబడులు పెడతారు. వ్యాపారపరమైనటువంటి ఆలోచనలు వస్తాయి. రాజకీయ రంగం వాళ్లకు బాగుంది. సినీ రంగం కళాకారులకి క్రీడాకారులకి శుభ ఫలితాలు వస్తాయి. మీరైతే తప్పకుండా ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున నూతన బాధ్యతలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీకు అప్పచెప్పిన బాధ్యతలను మీరైతే సమర్థంగా నిర్వహిస్తారు. మీ కృషి అనేది స్ఫూర్తిదాయకంగా మారబోతూ ఉంది. ధనలాభం కనిపిస్తోంది. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ సామర్థ్యం పైన ఎదుటివారికి గురి కుదురుతుంది. ఇక వ్యవహారాలు మీ సమక్షంలోనే సాగబోతున్నాయి. మీ సలహా అనేది అందరికీ కూడా రేపటి రోజున ఉపయోగకరంగా మారబోతోంది. కుటుంబ పరంగా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ సంబంధిత సమస్యలను విముక్తి పొందుతారు. రుణ విముక్తులై మీరైతే ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. ఒక సంబంధం అనేది కుదరబోతోంది. వివాహపరంగా శుభ వార్త వింటారు. ప్రతి విషయంలోనూ మీదే పైచేయిగా ఉండబోతోంది. అవకాశాలను మీరైతే చేజిక్కించుకుంటారు. ఉల్లాసంగా గడుపుతారు.
ఆదాయ వ్యవహారాలు పొంతన ఉండవు. ప్రభుత్వ కార్యాలయంలో పనులు సానుకూలమవుతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. రేపటి రోజున ఏ కొత్త పని మొదలుపెట్టినా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే ప్రారంభించాలి. అనుకూలత అనేది బాగుంది. శ్రమించిన విధంగా ఫలితం అయితే తప్పక దక్కుతుంది. ఆలోచన అనేది రేపటి రోజున ఆచరణలో పెడతారు. అవకాశాలు అనేవి చేజారిపోకుండా చూసుకోవాలి. అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు రేపటి రోజున లాభదాయకంగా కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.